శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వేజ శుద్ధ పౌర్ణమి మంగళవారం. ఈరోజు పౌర్ణమి ఉదయం తొమ్మిది ముప్పై తొమ్మిది వరకు ఉంది. తదుపరి పాడ్యమి. ఈరోజు రేవతి నక్షత్రం. ఈరోజు అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదో తేదీ మంగళవారం. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది పదిహేను లాగైతే తొమ్మిది నాలుగు వరకు ఉంది. మరలా తిరిగి దుర్ముహూర్తం రాత్రి పది ముప్పై మూడు లాగైతే పదకొండు ఇరవై రెండు వరకు ఉంది. వజ్యం సాయంత్రం నాలుగు ఇరవై ఎనిమిది లాగైతే ఐదు యాభై ఆరు వరకు కూడా వర్జ్యం అవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు నక్షత్రం అయినటువంటి రేవతి నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్లయితే అశ్విని, భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, మక, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శరతార, ఉత్తరాభద్ర ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం అయినటువంటి రేవతి అనుకూలంగా ఉంటుంది. అందువలన ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు రాశి ఫలాలను మనం పరిశీలించినట్టయితే మేషరాశిలో జన్మించిన వాళ్ళకి అనారోగ్య సూచన, ధనవ్యయం కలుగుతుంది. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి చేసేటటువంటి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి పితృరాజధానికి సంబంధించి శుభవార్తలు ఉంటారు. పితృవర్గీయులతో ఉన్నటువంటి విభేదాలు, విరోధాలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సింహరాశిలో జన్మించిన వాళ్ళకి అనారోగ్య సూచన, ధనవ్యయం, కార్యాటంకాలు ఏర్పడతాయి. కన్యారాశిలో జన్మించిన వాళ్ళకి కళత్రపూర్వక ధనలాభం కలుగుతుంది. తులారాశిలో జన్మించిన వాళ్ళకి శత్రుభయం కలుగుతుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంతానానికి సంబంధించి శుభవార్తలు అంటారు. ధనుర్రాశిలో జన్మించిన వాళ్ళకి ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. మకర రాశిలో జన్మించిన వాళ్ళకి పరాక్రమంతో అంటే ఆదాయాలు ఏర్పడతాయి. కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి ధనాదాయం వృద్ధి చెందుతుంది. మీన రాశిలో జన్మించిన వాళ్ళకి ఆరోగ్యం చేకూరుతుంది. ఈరోజు ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ఈ రకంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు మంగళవారం ఉదయం గల పౌర్ణమి. ఈరోజు కుజ బుధుల కలయిక వచ్చింది. ఈ రెండింటి కలయికలోని విరోధం ఉంది. అందువలన ఈరోజు దండనాధికారం కలిగినటువంటి డిపార్ట్మెంట్లు అనగా జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో వాళ్ళు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ ఈరోజు మిక్కిలి శుభదాయకంగాను లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. అందువలన ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళతో మిగిలిన వాళ్ళు అప్రమత్తంగా ఉండవలసిందిగా తెలియడం జరుగుతుంది. అలాగే ఈరోజు పౌర్ణమి మంగళవారం. అందువలన ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, షణ్ముఖుని తేనెతో కానీ చెరుకురసంతో కానీ అభిషేకించినట్టయితే కార్యజయం కలుగుతుందని, రుణబాధల నుంచి విముక్తి కలుగుతుందని చెప్పి శాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మళ్ళా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi, గొల్లల మామిడాడ.